ఓటి కుండను నేను, నన్ను ఓదార్చుము. ఒంటి గువ్వను నేను, నీలో ఒదిగిపోనిమ్ము. ఓటి కుండను నేను, నన్ను ఓదార్చుము. ఒంటి గువ్వను నేను, నీలో ఒదిగిపోనిమ్ము. అలుసైనాను అందరికీ, నలుసైనాను నా వారికి. అలుసైనాను అందరికీ, నలుసైనాను నా వారికి. ఆగిపోవునా నా గతి, మారిపోవునా నా స్థితి. ఓటి కుండను నేను, నన్ను ఓదార్చుము. ఒంటి గువ్వను నేను, నీలో ఒదిగిపోనిమ్ము. తలరాత ఇంతేనని తల్లడిల్లగా, తన చేయి నన్ను నడిపే మెల్లమెల్లగా. తలరాత ఇంతేనని తల్లడిల్లగా, తన చేయి నన్ను నడిపే మెల్లమెల్లగా. తన గాయము నా కోసమే కదా, ఈ కాయము యేసు కోసమే సదా. తన గాయము నా కోసమే కదా, ఈ కాయము యేసు కోసమే సదా. ఈ కాయము యేసు కోసమే సదా.